గోపాల్ రెడ్డిని బెదిరిస్తానంటే నీ నా పెద్ద కాదు దారి కూడా రానిచ్చే శక్తి మా కమ్యూనిస్టులో ఉంది. నీవు కావాల్సిన మనగాడైతే ఆస్తులు అంతస్తులు అంటూ ఉంటే కాక ఆదోని జిల్లా చేసేదానికి నిరాహార అమరణ దీక్ష నీవు కూర్చో. మండలం సాధించే వరకు నా సత్యనారాయణ కమ్యూనిస్టు నాయకులని చెప్పి ఆదోని మండలంలో చేరించే వరకు నేను కూర్చుంటా. నీ ఆశ మాకు ముఖ్యము కాదు. మనలో ధైర్యం ఉండాలి, ప్రతి వచ్చేదానికి కనికరం ఉండాలి, పది రూపాయలు ఖర్చు చేసే శక్తి ఉండాలి. నీ గురించి పెద్దలు వాడు సొసైటీ మూలపడింది. రైతుకి నీవు క్రాప్ లోన్లు ఇచ్చేది పోయి మార్ట్గేజ్ లోన్లు చేసే పెద్ద బుద్ధిమంతుడు నీవు. ఆదోని మండలంలో బాగు చేస్తావా? నీ చెక్ పోస్ట్ దాటి మేము ఎందుకు వస్తామయ్యా? ఒక్క చెక్ పోస్ట్ దాటాలంటే ట్రాక్టర్లు రెండు రోజులు నిలబెట్టి కమిషన్లు ఇచ్చే వరకు వదలు నీవు. నీ నీకు ఎందుకు భయపడతామయ్యా? గోపాల్ రెడ్డే కాదు, మా ఊర్లో ఐదు సంవత్సరాల పిల్లల్ని తొడుగుగా నీ అంత చూస్తాం నీ కథ. ఏమి మేము చిన్న పిల్లలు, మేము బెదిరించాకి మీరు? నీకు కావాల్సింటే న్యాయంగా పోరాడు, నీకు కావాల్సింటే న్యాయంగా పోరాడు, మేము నీకు సహకరిస్తాం. మాలో కూర్చుంటావు, లేస్తావు, నీ పెద్ద మనిషి అయ్యి మంచితనం నేర్చుకో.
పల్లెల్లో గ్రామాల్లో రెచ్చపెట్టొద్దు. మా మేము కూడా ఈసారి బీసీ ఎమ్మెల్యేకి వచ్చిందని మా సంతోషం అన్ని పార్టీలు వదిలిపెట్టి పంతొమ్మిది వేల పైచీలకు మెజార్టీ మేము శాసనసభ్యులు గెలిపిస్తే ఈ రోజు మాకు ఇదే భిక్ష పెట్టేది, ఊర్లో ధర్నాలు చేసేది. మీరు శాసనసభ్యులు మంచితనంతో ఉంటే ఈ ఈ మండలాన్ని పరిష్కరించండి. పరిష్కరించకపోకున్నప్పుడు మేము అధికార పార్టీ నాయకులు ఎవరన్నా ఎలక్షన్ పోని మా పంచాయతీ మాత్రము బాయ్కాట్ చేసేది నిజము. అప్పుడే చిప్పలింగారెడ్డి పెట్టినప్పుడు రెండు సార్లు చూస్తాము. మా పంచాయతీ అన్ని పంచాయతీలు కలిసి కంపల్సరీ బాయ్కాట్ చేస్తాం. నలభై వేలు జనాభాల నీకు ఐదు వేల జనాభా కూడా ఓటు పట్టరు మేము అనుకుంటే. నీవు ఈ మండలంలో తీర్పు కంపల్సరీ. మేము చెప్పిండేది రెండే, ఆదోని అర్బన్, రెండోది రూరల్. మేము స్థలం కూడా చూపించిన ఏపీఐఐసి భూమిలో నూట పదిహేడు, నూట పద్దెనిమిది, నూట పంతొమ్మిది సర్వే నెంబర్లో గవర్నమెంట్ భూమి ఉంది. మేము కలెక్టర్ కూడా మేము పంపించినాము. మీరు కావలిస్తే మంచితనంగా ఉండాలంటే నీకు మేము బీసీ నాయకులను అన్ని పార్టీలు పెట్టి నిన్ను పంతొమ్మిది వేల మెజార్టీ గెలిపించిన దానికి మాకి సంతోషంగా ఈ మాకి ఆదోని అర్బన్ రూరల్ మండలం చేసి మా పదహారు గ్రామాలని బైపాస్ కాడ మంజూరు చేయాలని మేము మీకు విజ్ఞప్తి చేస్తున్నాం.
రామకృష్ణారెడ్డి ఏమైనా తీర్మానం ఇచ్చినాడా? చిన్న హరివాణం కానీ చిన్న కొన్నాడు కానీ నీవు ఫోటో తీసి వాళ్ళ ఇళ్ళ కాడ చిన్నకోన పట్ల చెట్టుని ఊరిని ఫోటో తీసి మా ఫోటో ఉంది, వాళ్ళ ఊరికి పోయినాము, వాళ్ళ ఊరికి పోయినాము, ఆ చిన్న హరివాణంలో బుక్లో సంతకం పెట్టినానంటే నీ బుక్లో సంతకం పెడితే మేము ఒప్పుకున్నట్లా? నీకు నీ మండలంలో కలుస్తామని అడిగినామా? మేము ఎప్పుడన్నా మేము వచ్చి అడుక్కున్నామా? నీ అంతకు నీవే మేము ఆపేసుకుంటావా? నీ అంతకు నీవే నీవు తీర్మానం చేసుకొని నీ అంతకు నీవే పెద్దరంలో కలుస్తామని చెప్తావా? మేము ఎందుకు కలుస్తాము నీ హరివాణంలోకి? మేము ఒకప్పుడు వలుగుంద ఫిర్కాలో ఉన్నాము. అప్పుడు మండలాలు లేవు, ఫిర్కా నుండి అప్పుడు వలుగుంద ఫిర్కా, ఆ ఫిర్కాలో ఉన్నామయ్యా మేము. మాకు రైతులకు పనిముట్లు సబ్సిడీ పనిముట్లు ఇస్తామంటే వలుగుంతకు నడిచిపోయినామయ్యా. నేను నిక్కర కట్టుకొని మా అన్నోళ్ళంటే పిల్లలంటే నడిచిపోయినాను. పంపు మోసుకొచ్చాకి వలుగుంతకి నాలుగు అంకులు దాటి కట్టుకోవాలి మేము. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు మమ్మల్ని ఆదోని నియోజకవర్గంలోనే కలిపినారు. ఎన్టీ రామారావు పుణ్యంతో మేము ఆదోని మండలంలో కలిసినాము. మా ఆరూరులో కొన్ని సంవత్సరాలు మరి ఆలూరు నియోజకవర్గంలో ఉన్నాము. అప్పుడు కూడా ఇబ్బంది పడ్డాము. నియోజకవర్గంలో అక్కడ ఎమ్మెల్యే కోటేస్తాను, మీకు ఫండ్స్ ఎట్లా మాకు ఇక్కడ రాజకీయ నాయకులు ఫండ్స్ కూడా ఇవ్వలేదు మా ఊరికి. మా ఊరు వంకల పడిపోయా, అభివృద్ధి లేదు. మా ఊరు ఇప్పుడు పెద్ద హరివాణంలో కలిస్తే బీటిపల్లి అయిపోతుంది, ఏమేమి ఉండదు. ఇప్పుడు ఆడపిల్లలు, గర్భిణీ స్త్రీలు గజ్జాడికి పోవాలంటారు. ఇప్పుడే ఎట్లా పోవాలో గజ్జాడికి? దారుందా? ముప్పై నలభై కిలోమీటర్లు అవుతుంది. మొన్ననే మేము అంబులెన్స్ వచ్చినప్పుడు వాపస్ పంపించినాము, అక్కడ ధర్నా చేసినాము. ఆడపిల్లలకు తెరువు బాగలేదు, గజ్జాలకి ఎట్లా పోవాలో గర్భిణీ స్త్రీలు. ఆ విధంగా మనము తర్వాత వడగొందుకు పోండి అంటారు. వడగొందుకు పోవాలా? ఆడపిల్లలు, గర్భిణీలు, పైన చిన్న పిల్లలు, నెల నెల సూది కోసము ఈ గజ్జలకు పోవాలంటే ఎంత త్రాసు అవుతుందో ఒకసారి ఆలోచన చేసుకోవాలా. అందుకే మేము
నాలుగు మండలాలు చేయాలంటే ఏ ఏది మండలం చేస్తావు? పెద్దలం చేస్తున్నావా, మధ్యలో చేస్తున్నావా, పెద్ద తుంబళం చేస్తున్నావా, ఆరేకల్లు చేస్తున్నావా, ఆదోని మండలం చేస్తున్నావా? ఏది ఒకటి చెప్పాలి కదా. ఇప్పుడు ఇంతమంది వచ్చి ఈరోజు ధర్నా చేస్తున్నారంటే ఇది చాలా మనకి సిగ్గు చెట్టు. ఇది చెప్పండి, ఏ ఊళ్ళో ఆ ఊళ్ళు కలిపే పని ఉంది మీరు? ఆ నానా తడి డాడాపురం, నాడాపురము, చాగి, బసాపురము, చిన్న చిన్న గున్నోళ్ళు కలిపే పని ఉంది. మీరు ఏదైనా కలిపేది ఉంటే ఐదు కిలోమీటర్ల లోపల ఉండే పనులు కలపండి. మీరు ఏం చెప్పారు ఆ రోజు? గజ్జల్లి, వందవాగులు, ఇంగదాడు, వసూరు, గోనాడు, వందవాగులు ఇవి కలుపుతామని చెప్పారు. దానికి ఏదో సరే అక్కడ అక్కడ వెళ్ళిపోతారు కదా పెద్ద వాళ్ళు. ఇంకా మనకి మన మండలం ఆదోని మండలంలోనే ఉంటాం మనము. అంటే ఇంకా ఇంకా మా ఎమ్మెల్యే ఏం చెప్పంటే నాలుగు మండలాలు అన్నారు. మరి నాలుగు మండలాలు కూర్చొని దీన్ని పరిష్కరించాలి కదా. ఒక ఎమ్మెల్యే కానీ, ఒక ఇన్ఛార్జ్ ఎమ్మెల్యే కానీ, ఇంకా ప్రతిపక్ష పార్టీ నాయకులు కానీ అందరూ ఇది కూర్చొని ఒక జేఏసీగా కూర్చొని మాట్లాడి దీన్ని ఏదో ఒకటి పరిష్కారం చేయాలి. చేస్తే దీనికి ఒక ఫలితం ఉంటుంది. ఇప్పుడు చూడు, ఇంతమంది వచ్చి ఈ ధర్నా చేస్తున్నారంటే దీనికి చాలా సిగ్గు చేటు. ఇది దీన్ని ఎంతసేపు ఉంటే దీన్ని ఏదో ఒకటి పరిష్కారం చేసే తీరాలి. చేసినప్పుడే మనకి ఈ ఫలితం ఉంటుంది, లేకపోతే ఫలితం ఉండదు. ఇట్లే కొన్ని కొన్ని దినాలు ఇట్లే సాగితే అంత గప్ప పడుతుంది అనేది. పెద్ద తుమ్మల వాళ్ళు ధర్నా చేస్తున్నారు, పెద్ద వాళ్ళు ధర్నా చేస్తున్నారు, అలాగే ఆరెకల్లు అంటున్నారు, అలాగే ఆదోని మండలం అంటున్నారు. మరి ఏది ఒకటి పని కూర్చొని మీరు ఒక ఎమ్మెల్యే కానీ, ఒక ఇన్ఛార్జ్ ఎమ్మెల్యే కానీ, మిగతా జనసేన కానీ, టీడీపీ కానీ, బీజేపీ కానీ, ఇంకా సిపిఎం కానీ, సిపిఐ కానీ, ఇంకా ప్రజా సంఘాలు కానీ ఎవరైతే కూర్చొని మాట్లాడి ఒక డెసిషన్ తీసుకోవాలి. ఈ డెసిషన్ తీసుకున్నప్పుడే మనకి ఫలితం ఉంటుంది. ఇదంతా మనకంత ఈ రంక పెట్టి ఎక్కడికెక్కడ రంక పెట్టినట్టుంది. ఇప్పుడు రంక అయిపోయింది, ఇది మొత్తం రంక అయిపోయింది. ఇప్పుడు నాగనాథం నుంచి పెద్దారణ్యం పోవాలంటే ఎన్ని కిలోమీటర్లు కావాలా? ముప్పై ఐదు కిలోమీటర్లు కావాలా. అదే డాడాపురం అది ముప్పై ఐదు కిలోమీటర్లు. నానాపురం డాడాపురం ఎట్లా పోవాలి ఇది? ఎట్లా పోవాలి ఇది? అట్లా వడగుంద మండలం అంటే ఎప్పటం వస్తుంది, ఇంగిదాలు వస్తుంది, కొత్తూరు వస్తుంది. అట్లా ఆ మండలం పైన అట్లా పోవాలి. మండలం పైన మండలం దాటుతారు ఎవరన్నా? మనం దాటరు కదా. ఇట్లు పోవాలంటే కర్ణాటక పోవాలంటే కర్ణాటక పైన పోవాలి. సరిహద్దు బార్డర్ అది మొత్తం కర్ణాటక పరిధిలో పోతున్నాము. మొత్తము పోతే పోతున్నాం. ఎటుకాలం మధ్యలో వస్తుంది. ఎటుకాలం ఎటుకాలంలోనే పోతామా? కర్ణాటక పోవాలంటే అది కర్ణాటక పోవాలంటే కర్ణాటక నుంచి పోవాలా? అంతా అర్థం చేసుకోవాలి. ఇది ఇది మామూలు, ఇది మేం చేసే ప్రజలు మేం చేసే పని కాదు. ఇది ఒక ఎమ్మెల్యే సీఎం అయితేనేమి, చంద్రబాబు నాయుడు అయితేనేమి, డిప్యూటీ సీఎం అయితేనేమి, లోకేష్ గారు అయితేనేమి, దీనిపైన చర్య చర్య తీసుకొని ఈ మండలాలు మీరు ఏమంటున్నారో ఈ నాలుగు మండలాలు ఎట్లా విభజిస్తారో విభజించండి. ఇది మా యొక్క విన్నపం. అలాగే ఈరోజు పెద్దారి వాళ్ళ అంటున్నారు, ఓకే పెద్దారు ఓకే, మేము దానికి వ్యతిరేకం కాదు. మీరు ఏం చెప్పారు ఆ రోజు? నేను కూడా మీటింగ్ పోయినాను. ఏ పల్లెలు కలుపుతామని చెప్పినాను? వందవాగిలి, గజ్జల్లి.